వచ్చేస్తారు. ఈ ఢిల్లీ మహమ్మద్ యూనస్ని ఇట తీసుకొచ్చేద్దామా?
Good morning sir. 91 వీక్షకులకు, ప్యానల్లో ఉన్న పెద్దలకు, మీకు కూడా. అర్థం కాదు ఏంటంటే అసలు భారతదేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే అధికారం ఎవరికి ఉంది అనేది ఇక్కడ రావాలి అందరికీ. అమెరికాలో అక్రమ వలసదారుల్ని సంకెళ్ళు వేసి విమానాల్లో పంపిస్తుంటే ఎవరు మాట్లాడారు? ఇక్కడ మన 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 దేశానికే వాళ్ళని పంపిస్తారు, మనకే సంఖ్యలు వేసి పంపిస్తారు. మాట్లాడ మమ్దాని అనేవాడు వాళ్ళ దేశంలో అక్రమ వలసదారులను పంపిస్తుంటే వారిని సపోర్ట్ చేస్తాడు ఆయన? సిఏ ఏంటి, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ ఏంటండి? నథింగ్ బట్ అక్రమ వలసదారులు. దానికి సంబంధించి అమెరికా ఏదైతే చేస్తుందో ఇండియాకు కూడా సార్వభౌమాధికారం ఉంది కదా, లేదా? అమెరికా లాగా మనకు లేదా? మమ్దాని మాట్లాడతాడు అక్కడ. మరి ట్రంప్ని కామెంట్ చేయమనండి, అక్రమ వలసదారులు ఏంటి, వాళ్ళు కూడా మంచివాళ్ళే, ఎప్పటి నుంచో ఉంటున్నారు ఇక్కడ ఇండియాలో. ఇండియా వాళ్ళు చాలా మంది ఉంటున్నారు, లక్షలాది మంది, వాళ్ళ మేధావితనాన్ని అంతా మన దేశం వాడుకుంటుంది అని మాట్లాడతారా? రాహుల్ గాంధీ మాట్లాడచ్చు కదా. నేననేది కాంగ్రెస్ పార్టీని ఇంకొకరిని అంటలేదండి. మన సార్వభౌమాధికారం ఉందా లేదా, మన చట్టాలు మనం చేసుకోవచ్చా లేదా, మన సుప్రీంకోర్టుని వాళ్ళు గౌరవిస్తారా లేదా, మన సుప్రీంకోర్టు నిర్ణయాన్ని ప్రశ్నించే అధికారం మమ్దానికి ఎందుకు ఉంటుందండి? లేఖలు రాసుకుంటా కూర్చుంటారా? సరే, ఇప్పుడు ఉమర్ ఖలీద్ కానీ షర్జీల్ ఇమామ్ కానీ వాళ్ళిద్దరు ఏం చేస్తారనేది తేలుతుంది. ఓకే, వాళ్ళు అక్రమంగా ఉంటున్నారా, దానికి కూడా మా అవకాశం ఇస్తున్నారు కదా. ఇప్పుడు బాజీ గారు ఇక్కడ కూర్చొని వాళ్ళు ఏం చేయలేదండి, వాళ్ళని అరెస్ట్ చేశారు అక్రమంగా అన్నా కూడా మన స్వేచ్ఛ ఉంది. ఆయన చెప్పిన ఆర్టికల్ 14 అక్కడ అమలవుతుంది. నేను ఏంటంటే ఆ రోజు ఏం జరిగింది, ఫిబ్రవరి 23 నుంచి ఫిబ్రవరి 29, 2020 వరకు ఢిల్లీలో జాఫరాబాద్ కానీ, మౌజ్పూర్ కానీ, షాహీన్బాద్ కానీ వీళ్ళందరూ కూడా ఆ పేటల్లో ఆ ఏరియాలో నివసించేవాళ్ళు. వాళ్ళు హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎంత ఆందోళన చెందారు. చిన్నపిల్లలు, మహిళలు కొట్టారు ఇళ్లలోకి వెళ్ళి. మసీదులు ఏంటి, దేవాలయాలు ఏంటి, నేననేది ఒక వర్గం కాదు ఇక్కడ. అక్కడ జరిగిన హింస కారణంగా అక్కడ అక్కడ జీవించే వాతావరణం లేకుండా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నారు. చివరికి 28వ తారీఖు కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు ఇస్తే కానీ అక్కడ మామూలు పరిస్థితి రాని స్థితి నెలకొంది. దీని అందరికి కారణం ఎవరు? ఆ రోజు బీజేపీ కపిల్ మిశ్రా గారికి సంబంధించి కూడా వాళ్ళు కామెంట్ చేశారు, ఆయన కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. బాజీ గారు అన్నట్టు ముస్లిమ్స్లో ఎక్కువ నష్టపోయి ఉండొచ్చు. నేనేంటంటే అల్లర్లకు కారణం ఎవరు, వాళ్ళు చేశారు. ఇప్పుడు మొత్తం మీద చూస్తే 758 కేసులు నమోదయ్యాయండి దీనికి సంబంధించి. 2000 మందిని అరెస్ట్ చేశారు. దానిలో వడపోత పోసి అన్ని చేసిన తర్వాత ఇప్పుడు 15 మందిని చేరిస్తే 15 మందిలో కూడా 8 మందికి మళ్ళీ మధ్య ఇచ్చారు కొన్ని నెలల క్రితం. ఇప్పుడు ఏడుగురు మిగిలారు. ఏడుగురులో కూడా 5గురికి ఇచ్చారు బెయిల్, ఇంకా ఇద్దరు మిగిలారు. సో వీళ్ళకి సంబంధించి ఇన్వెస్టిగేషన్ సుప్రీంకోర్టు ఏం కామెంట్ చేసింది, అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద వీళ్ళు అరెస్ట్ అయి ఉన్నారు కాబట్టి, వీళ్ళ మీద ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి మేము తొందరగా బెయిల్ ఇవ్వలేము, వాళ్ళకేదో జరిగిపోతుందని చెప్పేసి మేము అంతగా స్పందించలేమని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా. అమెరికాకి అక్రమ వలసదారులు వాళ్ళని పంపించే హక్కు ఆయనకి ఎట్లయితే ట్రంప్కు ఉందో, వేరే పాకిస్తాన్ వాళ్ళకు ఉందో, బంగ్లాదేశ్ వాళ్ళకు ఉందో, మనకెందుకు లేదు? ఇప్పుడు అక్కడ నిన్న ఆ దాస్ గారిని హత్య చేశారు, ఆ వీడియోని బంగ్లాదేశ్లో రేప్ చేశారు 40 years. దీని గురించి మమ్దాని ఎందుకు మాట్లాడు? మన దేశంలో రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడరు? మాట్లాడాలి కదా.
మందాని సంగతి వదిలేయండి సార్, మందాని సంగతి వదిలేయండి, మనమందా మాట్లాడట్లేదు కదా.
అదే నేను అంటుంది, ఇప్పుడు ఆ మమ్దాని అనేవాడు లేఖలు రాస్తాం, మనం కూడా లేఖలు రాయొచ్చు కదా యూనిస్కి. ఇక్కడ కూడా రాహుల్ గాంధీ గారు యూనిస్ లేఖలు రాయొచ్చు కదా. లేకపోతే ఇప్పుడు వెనిజులా అధ్యక్షులు మదురోని తీసుకొచ్చినట్టు యూనిస్ని తీసుకొచ్చుకోవచ్చా మనం? ఒప్పుకుంటారా వీళ్ళు? లేకపోతే ఆసిఫ్ మునీర్ చేస్తున్నాడని మనం కూడా రైడ్ చేసి తీసుకొచ్చేది ఉగ్రవాదులు ప్రోత్సహిస్తున్నారు కదా వాళ్ళు. సో మన సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే అధికారం ఎవరికీ లేదు, ఎవరి చేతుల్లో పెట్టకండి. అక్కడికి వెళ్ళి పర్యటనలు చేసి వాళ్ళకి ఏదో సపోర్ట్ చేస్తున్నట్టుగా చేయకండి. మీరు ఏదంటే ఇక్కడే ఉద్యమం బాటపట్టండి, లేదా ఇక్కడ పోరాటం చేయండి. ఇగో వీళ్ళు తప్పు చేస్తున్నారు, ఇగో అక్రమ కేసులు బనాయిస్తున్నారు, ఉమర్ ఖలీద్ అనేది అతను మంచి వ్యక్తే, మా దగ్గర ఆధారాలను నిరూపించుకోండి, తప్పులేదు. అంతేగాని వేరే దేశాలకు వెళ్ళి మన దేశ సార్వభౌమత్వాన్ని చేసేలాగా, కించపరిచేలాగా, దిగజార్చేలాగా మనం ఏదో వాళ్ళ చేతుల్లో ఉంది. ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేశారు, అతను మేమే ఇద్దాన్ని ఆపాము, మేము కొనసాగి చేస్తే ఇండియా ఆగిపోయిద్ది, ఇట్లాంటివన్నీ వచ్చేస్తున్నాయి కదా. రేపొద్దున ఇక్కడ కూడా దాడి చేసే పరిస్థితులు ఉంటాయి వేరే దేశాలు వచ్చి. వాటిని ఒప్పుకుందామా? 140 కోట్ల దేశ సమగ్రతను కూడా మనం పణంగా పెడదాం వాళ్ళకి. సో మన దేశంలో మనం ఉద్యమం చేసుకోండి, మనం పోరాటండి, మనకు మన రాజ్యాంగం కల్పించింది, మనం సుప్రీంకోర్టు దాకా వెళ్ళొచ్చు, శాసన వ్యవస్థ ద్వారా పోరాటం చేయొచ్చు, న్యాయ వ్యవస్థ ద్వారా పోరాటం చేయొచ్చు, లేదా ప్రజల్ని తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ అన్యాయం జరుగుతుందని కూడా ప్రశ్నించే అధికారం మనకుంది. ఇవన్నీ వదిలేసి అక్కడ ఎంతమంది చూడండి వాళ్ళు ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు ఆ రోజు లాక్డౌన్ జరుగుతూ ఉంది, లాక్డౌన్ మార్చి 23 ప్రకటించారు ఆ రోజు. ఆ ముందు నెలంతా కూడా కేసులు నమోదవుతా ఉన్నాయి, కరోనా కేసులు. ఆ పరిస్థితుల్లో వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉంటే ఈ సిఏఏ చట్టం ఇంకా అది పూర్తి రూపు దాచుకోలేదు. దాని మీద 53 మంది, ఇంకా ఎన్నో వందల మంది ఏమో వాళ్ళు ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది, 6వ ఏళ్ళలోకి వచ్చేసాం. వాళ్ళందరికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ సంబంధం లేని అమాయకులు, ఇన్నోసెంట్ ముస్లిమ్స్ కూడా ఉన్నారు దానిలో. అసలు ముస్లిమ్స్ ఏంటి ఇంకోళ్ళు ఏంటండి, ఒక ఏరియా మొత్తం అల్లర్లు స్ప్రెడ్ అయితే అక్కడ నివసించే ప్రతి మతం వాళ్ళు కూడా ఎఫెక్ట్ అయ్యారు. అక్కడ వాళ్ళెవరో రెండు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఆ ప్రసంగాలకు వీళ్ళెందుకు బలవ్వాలి?
ఇవన్నీ కూడా ఖచ్చితంగా నిరూపించబడాలి. ఎవరైతే దానికి బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద శిక్ష పడాలి.
మీరు ప్రశ్న అడిగారండి, మీరు ఒక వ్యాలిడ్ రాహుల్ గాంధీ గారు అడగాలని అన్నారు. మీరు ఆయన అడగాలంటే ముందర ఆయన ఎక్కడున్నారో మీరు ఫైండ్ అవుట్ చేయాలి. ఆయన కొలంబియాలో ఉంటారు, లేకపోతే జర్మనీలో BMW షోరూంలో ఉంటారు. ఇప్పుడు ఆయన తీరిక ఉండాలి కదా. ముందర ఆయన తీరిక చేసుకున్న తర్వాత మీరు కాంగ్రెస్ కార్యాలయానికి లెటర్ రాసి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఇలా జరిగిందని మీరు వెళ్ళి చెప్పిన తర్వాత నిజమా అలా జరిగిందా అంటారు. ఆయన ఆశ్చర్యపోతారు అప్పుడు. ఎందుకంటే అప్పటిదాకా ఆయనకి ఇలాంటి అంశాల మీద బ్రీఫ్ చేసేవాళ్ళు ఎవరో ఉండరు. ఆయనకు అద్భుతం. వెనకటి కంటే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎవరు? అహ్మద్ పటేల్, జనార్దన్ ద్వివేది అండ్ మనకి కోశాధికారిగా చేశారు. గొప్ప గొప్ప లీడర్స్ అండి కాంగ్రెస్లో. ఎక్కడ బీలిటిల్ చేసి మాట్లాడట్లా. ఇవాళ వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు పెద్దవాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ జనరేషన్కి వచ్చేప్పటికి ఆయన చుట్టూ చేరిన భజన బృందం ఆయనకు ప్రాపర్ బ్రీఫింగ్ ఇవ్వాలి. పాప ఆయన ఏదో బిజీగా ఉంటారు, కొలంబియా, జర్మనీ, BMW showroom. ఆయనకి తెలియాలి కదా. తెలియజెప్పే ప్రయత్నం మీరు చేయండి.
అంటే
మళ్ళీ మీ దగ్గరకు వస్తా ఒకసారి.
వాసు
చెప్పండి
గారు ఇప్పుడు యాక్చువల్గా కపిల్ సిబాల్ గారు, అభిషేక్ సింఘ్వి గారు వీళ్ళందరూ కూడా న్యాయ వ్యవస్థ ద్వారా పోరాడుతున్నారు, వాళ్ళకి న్యాయం అందించడానికి జరుగుతుంది కదా, అక్కడ ఓపెనే కదా అదంతా. దానికి మరి కాంగ్రెస్ పార్టీ భావజాలం ఉంది కదా, తప్పేం లేదు, వాళ్ళు పోరాటం. అదే నేను అంటున్నా, supreme court రాజ్యాంగం
sir, they have every right అండి. కసబు తరఫునే న్యాయవాదిని పెట్టించామండి. వీళ్ళెవరు మన దేశం పిల్లలే కదా. వాడెవడో కసబు కోసమే వాడిని మేపి, వాడిని దున్నపోతులాగా మేపి ఎన్నేళ్ళు మరి జైల్లో పెట్టి తర్వాత ఫైనల్గా వర్డిక్ట్ ఇచ్చాం.
అదే మన జ్యుడిషియరీ.
అది కూడా ఫైనల్, ఇది కూడా చాలా జాగ్రత్తగా రిచువల్స్ కూడా సంప్రదాయం ప్రకారం చేయించాం. ఈ ఫెసిలిటీ ఏ దేశాల్లో ఉండవు. ఒసామా బిన్ లాడెన్ ఎట్ట చంపారండి వాళ్ళు? తీసుకెళ్లి చంపి సముద్రంలో పడేశారు. అల్ జవహరిని ఎలా చంపారండి? పాయింట్ బ్లాంక్ రేంజ్లో ఎక్కడి నుంచో డిజైన్ చేసి మొత్తం యూఎస్ నుంచి మొత్తం అది చేశారు. ఈ మొత్తం రెండు ఆపరేషన్స్ క్యారీ అవుట్ చేసింది నావీ సీల్స్. మళ్ళీ మీ దగ్గరకు వస్తాను ఒకసారి మురళీ మనోహర్ గారి దగ్గరికి. మురళీ మనోహర్ గారు, ఉమర్ ఖలీద్కి వ్యతిరేకంగా ఎలాంటి కేసు లేదని తేల్చేయడానికి నాకు 20 నిమిషాలు టైం.